Hi friends, welcome to my YouTube channel Latest Wholesale Collections. ఈరోజు వీడియో ఏంటి అంటే పంచలోహం లాంగ్ బ్లాక్ బీడ్ చైన్స్ అండి. I mean పంచలోహం నల్ల పూసల చైన్స్ అండి. Long chain long model, I mean short chain కాకుండా లాంగ్ చైన్. ప్రైస్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేశాము. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే లేట్ చేయకోకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ నా వాట్సాప్ నెంబర్ కానీ సెండ్ చేసి అవైలబుల్ చెక్ చేయించుకొని ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ చాలా డిమాండ్ ఉందండి పంచలోహం జ్యువెలరీ కలెక్షన్స్కి. ఎందుకంటే గోల్డ్ 1 ల్యాక్కి దగ్గరకు వచ్చింది కదండి. సో కొనలేం కాబట్టి పంచలోహం అయితే ట్రెండింగ్లోకి వచ్చింది. కాబట్టి మీకు కూడా నచ్చుతుంది అనే విధంగా ఈ కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యూజ్ అవుతుంది అనే విధంగా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి కాంటాక్ట్ కండి. మరిన్ని పంచలోహం కలెక్షన్స్కి అలానే బీడ్స్ కలెక్షన్స్కి నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు కూడా కలెక్షన్స్ నచ్చుతాయని అనుకుంటున్నాను. అలానే అన్బాక్సింగ్ వీడియోస్ కూడా చూడండి. నేను అన్బాక్సింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుస్తుంది. No cash on delivery, no return and no exchange for minor mistakes అండి. Unboxing video is compulsory for any kind of complaints అండి. ఈ జ్యువెలరీ అయితే రీసెంట్గా మా ఫ్రెండ్ తీసుకుంది, చాలా బాగుందని చెప్పిందండి. సేమ్ గోల్డ్ ప్యాటర్న్ లానే ఉంది అన్నారు. నేను అన్బాక్సింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను చూడండి, కావాలంటే వెళ్ళి చూడండి. Thank you for watching. Subscribe.